Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. పెద్దిరెడ్డికి బిగుస్తున్న ఉచ్చు. మదనపల్లిలో ఇటీవల జరిగిన ఘటన సంగతి మనందరికీ తెలిసిందే. ఫైళ్లు తగలబడతాం. సో ఎందుకు తగలబడింది ఏంటి అనేది మనం గతంలో కూడా ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. సో కొత్తగా నిర్మించిన భవనం రెండు మూడు సంవత్సరాలు కూడా అవ్వలేదు. పైగా ఫైర్ స్టేషన్ ఏమో కూతవేట దూరంలోనే, ఒక వంద మీటర్ల దూరంలోనే ఫైర్ స్టేషన్ కూడా ఉంది. అయినా సరే గంట సేపు అయినా కానీ ఆ మంటలు ఆర్పడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు అంటే దీని వెనకాల పెద్ద కుట్రే జరిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే దీనికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇదిగో ఆ విధంగా అంటున్నారు, ఈ విధంగా అంటున్నారు, కానీ మాకేమి సంబంధం లేదని పెద్దిరెడ్డి గారు చెప్పినా, అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు చెప్పినా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పినా, చివరికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి కానీ పెద్దిరెడ్డి కుటుంబానికి కానీ ఎటువంటి సంబంధం లేదు, కావాలని ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్పిన. సో ఇప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతుంది కదా. ఇప్పుడు ఏంటి అంటే ఆ యొక్క భూ కబ్జాలు ఎన్ని వేల ఎకరాలు జరిగిందో ఏంటో ఎవరికి తెలియదు. మదనపల్లి, పీలేరు, తంబళ్ళపల్లె అట్లా ఆ ప్రాంతం అంతా కూడా మరి పెద్దిరెడ్డి గారికి మంచి పట్టున్న ప్రాంతం కాదనలేని మాట. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ ఎవరెవరైతే ప్రధానంగా పెద్దిరెడ్డి గారి అనుచరులు ఉన్నారో, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అనుచరులు కావచ్చు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు కావచ్చు, ఆ అనుచరుల్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరుడు అయితే మాత్రం ఆయన అదుపులో తీసుకుని విచారణ జరుగుతూ ఉంది. అదేవిధంగా మిథున్ రెడ్డి గారి అనుచరుడిని అదుపులోకి తీసుకోబోతుంటే అతనేమో ఇంటి ఇల్లంతా కూడా అంటే లాక్ చేసేసుకుని అతను ఎక్కడో ఉండటం, ఆ తర్వాత వీళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తేనేమో వాళ్ళు ఎందుకు మమ్మల్ని ఎందుకు చేయాలి అది ఇది అన్నట్టుగా వాళ్ళు కొంచెం ఎదురు తిరగ మాట్లాడుతున్నాం అన్నట్లుగా ఉంది. సో ఈ క్రమంలో అసలు ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఎందుకు ఆ విధంగా జరుగుతుంది? పోనీ వీళ్ళు నిష్పక్షపాతంగా ఉన్నారు, అసలు ఏ పాపం తెలియదు అనుకుందాం, చక్కగా వెళ్ళండి, విచారణ జరుపుతారు, చక్కగా బయటికి రండి. లేదు అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ అలాగే వాళ్ళ సోదరుడైనటువంటి ద్వారకానాథ్ రెడ్డి గారు కానీ ఎక్కడ ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదు, ఎటువంటి భూ కబ్జాలు చేయలేదు అని అని చెప్పేసి క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా మీకే బ్రహ్మాండమైన పేరు వస్తుంది. కానీ ఇక్కడ విచారణ జరుపుతామంటే మాత్రం ఎవరికాళ్ళు వెనకడుగు ఎందుకు వేస్తున్నారు? పైగా ఇక్కడ ఫైళ్ళు తగలబడుతున్నాయి అంటే ప్రాథమిక విచారణ జరగకుండానే ఎటువంటి అనుమానాలు లేకుండానే వస్తాయి వీళ్ళపైన. వీళ్ళన్నీ కూడా వీళ్ళ కుటుంబం వైపు ఎందుకు చూపిస్తూ ఉంటాయి? ఎందుకంటే ఇక్కడ ఆ సీసీటీవీ ఫుటేజ్లు పది రోజుల ముందు నుంచే పని చేయట్లేదు. అదేవిధంగా అక్కడ సంబంధించిన ఆదివారం అధికారులు అసలు ఆదివారం రావడం ఎక్కడైనా ఉంటుందా? ప్రభుత్వ అధికారులు ఆదివారం పూట ఎందుకు వచ్చారు? ఆదివారం పూట రావడమే కాదు, అదేవిధంగా పాత ఆర్డీఓ కొత్త ఆర్డీఓ మళ్ళీ కలిసి మాట్లాడుకోవడాలు, మరి వీటన్నిటిని దేని సంకేతం అవి?
మరి దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో ఈ విధమైన వ్యవహారాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి అది కూడా ప్రాథమిక విచారణ కనబడతానే ఉంది కళ్ళ ముందు కళ్ళు కట్టినట్లు. ఇక దానికి తగినట్లుగా ఇప్పుడు ఆ అనుచరుల పైన విచారణ జరుగుతూ ఉంటే వాళ్ళేమో ఆహా అది కాదు ఇది కాదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఏది ఏమైనా ఒకసారి జరిగిందనుకోండి, పోనీ ఏమి చేయలేదు, చక్కగా నీతిమంతులకు బయటకు వస్తారు, ఇబ్బంది ఏముంటుంది? ప్రజల్లో ఇంకా సింపతి పెరుగుద్ది. ఇదిగో చూడు వీళ్ళు అసలు ఏమి చేయకపోయినా కానీ వీళ్ళపైన కావాలనే ఈ విధంగా అధికార పార్టీ కక్షగట్టి చేసింది అని అని చెప్పేసి మరలా మీకే సింపతి వస్తుంది కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, ఆ విధంగా జరగలేదు ఈ విధంగా జరగలేదని. ఏ విధంగా చెప్తారు? ఆయన ఎప్పుడైనా ఏదైనా మాట్లాడారు అంటే దానికి ఎంతవరకు క్రెడిబిలిటీ ఉంటుందనేది కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి హడావుడిగా మాట్లాడింది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. మరి తర్వాత నారాసుర రక్త చరిత్ర ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమైపోయింది? చివరికి అవినాష్ రెడ్డి గారి వైపు ఎందుకు తిరిగింది? సిబిఐ ఎందుకు నమోదు చేసింది? ఇదిగో అట్లాగే ఉంటాయి అన్నమాట. సో ఎక్కడ ఏం జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమీ జరగలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు తెలిపి వీళ్ళందరూ మంచోళ్ళని ఎవరెవరని చెప్పారు అంటే, ఇదిగోండి మీరు గమనిస్తే ఆయన పేరేంటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన సౌమ్యుడు అన్నారు, ఆయన అడవుడి చేసి ఆ ఈవీఎం బద్దలు కొట్టారని చెప్పేసి ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. సో దాది కూడా తప్పు కాదన్నట్టుగా చెప్పారు. విజయసాయిరెడ్డి గారి గురించి అంటారా, సరే సరే ఆయన సౌమ్యుడు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏది నెల్లూరు ఎంపీ ఎలక్షన్కి అప్పుడు. సో అది పరిస్థితి ఏమైందో తెలియదు కదా, వివాదాల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. అట్లాగే ఈయన. సో వైఎస్ఆర్ పార్టీలో వివాదాలు లేకుండా ఉన్నవాళ్ళు ఎంతమందో చెప్పండి, గట్టిగా ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చా? ఉండటానికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, గతంలో విపరీతంగా గట్టిగా మాట్లాడారు కదా. సో ఇందులో ఎంతమంది అవినీతి అక్రమాలు చేయని వాళ్ళు, అన్యాయాలు చేయని వాళ్ళు, బూతులు మాట్లాడని వాళ్ళు, వివాదాల్లో తలదూర్చని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పైగా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశాలన్నిటికంటే కూడా వ్యక్తిత్వ హననానికి వీళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ వ్యక్తిత్వ హననం అనేది చేస్తూ ఉండి వెనకాల ఇటుపట్టు ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటా పోతూ ఉంటే అంతా కూడా ఎవరెవరైతే గట్టిగా మాట్లాడారో వాటిని ఇచ్చేస్తూ ఉంటారు కానీ ఫోకస్ చేస్తారు కానీ వెనకాల ఎంత అవినీతి జరిగినా కానీ పెద్దగా ఎవరు పట్టించుకోరు అనే భావనలో ఏమైనా చేస్తున్నారా? ఇప్పుడు ఏదైతే సర్వేపల్లి, నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదైతే లైమ్ స్టోన్కి సంబంధించి కానీ క్వాడ్స్కి సంబంధించిన కానీ ఈ మైన్స్ అన్నీ కూడా అక్రమంగా దోచేశారు అని చెప్పేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన పలు సందర్భాల్లో మాట్లాడారు. వాడి సంగతి కూడా బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సో ప్రస్తుతానికైతే మాత్రం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారికి అయితే ఉచ్చు బిగుస్తుంది అన్నట్లుగా ఇప్పుడు ఆ అనుచరులు మరి ఏదైతే అదుపులో తీసుకుని విచారణ చేస్తున్నారో మరి కొన్ని కొన్ని కొత్త అంశాలు కూడా బయటకు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే తాజా సమాచారం. మరి చూద్దాం ఎంత త్వరగా ఈ విషయాలన్నీ కూడా బయటపడుతున్నాయి, ఎంత అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి అని కూడా. పైగా ఆ డేటా అంతా కూడా కేవలం వాళ్ళ ఒక్కళ్ళ దగ్గర ఇప్పుడు తగలబెట్టిందంతా మొత్తం క్లియర్ అయిపోయిందా, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషను ఖచ్చితంగా సర్వర్లో ఉంటుందా, అలాగే మండల రెవెన్యూ అధికారుల దగ్గర ఉంటుందా, ఉంటే కనుక అవన్నీ కూడా ఖచ్చితంగా బయట పెట్టాలి. బయట పెట్టిన తర్వాత అసలు అంశాలన్నీ కూడా ప్రజల ముందు కళ్ళకు కట్టినట్లు చూపించవలసిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం పైన ఉంది. మరి చూద్దాం ఎంత త్వరగా ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయా లేదని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెద్దిరెడ్డి గారికి బిగుస్తున్న ఉచ్చు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.